Hi JEE friends and parents, welcome back to my channel. మరి మొదటి సెషన్ కంటే సులభమే అంటే నిన్న ఆల్మోస్ట్ ఆల్ ఈజీనే అనుకోవచ్చు. ఎందుకంటే మ్యాథమెటిక్స్ బాగా ఈజీగా వచ్చినాయి మొదటి సెషన్ కంటే ఈజీ. మ్యాథమెటిక్స్లో ఒక 12 క్వశ్చన్లు 15 క్వశ్చన్ దాకా అన్నీ డూయబుల్, కాకపోతే లెంత్ కానీ ఆన్సర్స్ అయితే వస్తున్నాయి. అంటే మ్యాథమెటిక్స్లో మొదటి సెషన్ కంటే సులభమే. JEE Main రెండో సెషన్ పరీక్షలు ప్రారంభం. జనవరితో పోలితే ఈసారి ప్రశ్నలు కెమిస్ట్రీ టఫ్గా ఉంది. కెమిస్ట్రీ తప్పితే ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ ఈజీనే. కెమిస్ట్రీ కఠినం, ఫిజిక్స్ ఓ మాదిరిగా మోడరేట్గా ఉంది. మరి గణితంలో సాగతీత ప్రశ్నల తగ్గుదల, ఎన్సీఈఆర్టీలో సిలబస్కే ప్రాధాన్యం. మొదటి నుంచి మనం చెప్తున్నది ఒకటి, ఎన్సీఈఆర్టీ చదవండి చదవండి. ఎన్సీఈఆర్టీ అంటే ఎంతమంది చదువుతున్నారో పాటిస్తున్నారో మనకు తెలియదు, కానీ పాత పేపర్ నుంచి ఎక్కువ ప్రశ్నలు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ పీవైక్యూస్కి ప్రాధాన్యత ఇస్తాను. నేను చిన్నప్పటి నుంచి కూడా పీవైక్యూస్ పాత ప్రశ్న పేపర్ల నుంచి ప్రశ్నలు కనీసం 2024 నుంచి ఆ పేపర్లు 2024లో అన్ని సెషన్ల పేపర్లో మనం తీసినట్టయితే ఒక సపోజ్ 10 సెషన్లు అంటే 20 పేపర్లు ఉంటాయమ్మ. ఒక 20 పేపర్లు ఉంటాయి. సో ఒక్కొక్క సెషన్ సపోజు జనవరి సెషన్ 10 పేపర్లు, ఏప్రిల్ సెషన్ 10 పేపర్లు తీసుకున్నట్టయితే మీకు 20 పేపర్లు ఉంటాయి. తొలి రోజు పరీక్ష ప్రశాంతంగా జరిగిందని వార్తా కథనం అయితే జరిగింది, రావటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేటు మొదటి సెషన్ కంటే సులభంగానే ఉందంట. ఇది మొదటి సెషన్ కంటే సులభం. దీనికి కంప్లీట్గా అప్డేట్ ఇద్దాం ఈరోజు. మరి మా JEE Main రెండో సెషన్ పరీక్షలు ప్రారంభం. జనవరితో పోలిస్తే ఈసారి సులభ ప్రశ్నలు, కెమిస్ట్రీ కఠినము, ఫిజిక్స్ ఓ మాదిరి, గణితంలో సాగతీత ప్రశ్నలు తగ్గుదల. మరి లాస్ట్ ఇయర్ అయితే బాగా లెంతీగా ఉండి ఈసారి గణితంలో డ్యూయల్ పాత పేపర్ నుంచి ఎక్కువ ప్రశ్నలు. తొలి రోజు పరీక్షలు ప్రశాంతం. JEE Main 2/2/25 2025 మరి రెండో దశ ఏప్రిల్ పరీక్షలు బుధవారంతో ప్రారంభమయ్యి తొలి రోజు పరీక్షపై విద్యార్థులు సంతృప్తి వ్యక్తం చేశారు. అంటే మంచి మార్క్స్ వస్తాయమ్మ, అందరికీ ఇబ్బంది ఏమీ లేదు, మంచి మార్క్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. దీని ప్రకారం ఈసారి అడిగిన ప్రశ్నల్లో భిన్నత్వం కనిపించింది. నిపుణులు కూడా అభిప్రాయపడ్డారు. మొదటి సెషన్లో రసాయన శాస్త్రం తేలిగ్గా ఉంటే ఈసారి కఠినం. నిన్నంతా కెమిస్ట్రీ కొద్దిగా టఫ్గా ఇచ్చారు వచ్చాయని తెలిపారు. న్యూమరికల్ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేందుకు సమయం సరిపోలేదని కొందరు విద్యార్థులు చెప్పారు. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ప్రశ్నలు టెస్ట్ చేస్తూ ఇచ్చినట్టు నిపుణులు వెల్లడించారు. సాధారణంగా ఫిజిక్స్లో మధ్యస్థంగా స్కోర్ చేసేందుకు అవకాశం ఉంది. ఈసారి ట్రిక్కీగా ఇచ్చారు ఫిజిక్స్ని కొద్దిగా. ఈసారి మాత్రం కెమిస్ట్రీతో పోలిస్తే ఫిజిక్స్ విభాగంలో కొంత సులభమైన ప్రశ్నలు ఉన్న నిపుణులే చెప్పారు. బేసిక్స్ ఇచ్చారమ్మా. అది suppose dimensions, units and dimensions 3 questions ఇచ్చాడు.
గణితంలో ఈసారి సుదీర్ఘమైన ప్రశ్నలు కొంత తగ్గినట్టు అభిప్రాయపడ్డాడు. ఈ విభాగంలో logarithmics, quadratic equations, sequence and series నుంచి వచ్చిన ప్రశ్నలకు తేలిగ్గానే సమాధానాలు రాబట్టినట్టు పలువురు విద్యార్థులు తెలిపారు. అయితే మరి స్టూడెంట్స్, మరి మీకు ఆల్ the best. మరి మంచి మార్క్స్ అయితే, మంచి పర్సంటైల్ అయితే వచ్చే అవకాశం. మరి సబ్జెక్టు వారీగా ఏ సబ్జెక్టులో ఎలా క్వశ్చన్స్? మొదటి షిఫ్ట్ ప్రశ్నాపత్రం ఓ మోస్తరు క్లిష్టతతో ఉందని, ఫిజిక్స్ విభాగం క్లిష్టంగా, మ్యాథమెటిక్స్ విభాగంలో ప్రశ్నలు సుదీర్ఘంగా, మిగతా రెండు విభాగాలతో పోలిస్తే కెమిస్ట్రీ ప్రశ్నలు సులభంగా ఉన్నట్టు. మరి మొదటి షిఫ్ట్లో ఏం చేశారంటే ఫిజిక్స్ ఒక మాదిరిగా ఉంది, మ్యాథమెటిక్స్లో ప్రశ్నలు బాగా సుదీర్ఘంగా ఉన్నాయి, లెంతీగా ఉండి. మరి మిగతా రెండు విభాగాలతో పోలిస్తే కెమిస్ట్రీ ప్రశ్నలు సులభంగా ఉన్నట్టు అభ్యర్థులు తెలిపారు. మరి అదేవిధంగా ఫిజిక్స్లో మెకానిక్స్, ఎలక్ట్రిసిటీ, మ్యాగ్నెటిజం ఇచ్చారు. ఆప్టిక్స్ అంశాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కెమిస్ట్రీలో మోస్తరు క్లిష్టతతో కూడిన ప్రశ్నలు అడిగారని అంటున్నారు. ఆర్గానిక్ కెమిస్ట్రీ కంటే ఇనార్గానిక్, ఫిజికల్ కెమిస్ట్రీ ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో నుంచి నేరుగా అడిగారు. మ్యాథమెటిక్స్ విభాగంలో జనవరి సెషన్తో పోలిస్తే ఈసారి ప్రశ్నలు సులభంగానే ఉన్నాయి. 5 ప్రశ్నలు డైరెక్ట్ ఫార్ములా ఆధారంగా మ్యాథమెటిక్స్లో 5 డైరెక్ట్ అంటే 5 × 4 అంటే 20 మార్క్స్ డైరెక్ట్గా వచ్చేస్తాం. ఎవరైనా మ్యాథమెటిక్స్లో ఈసారి మంచి స్కోర్ చేసే అవకాశము ప్రతి ఒక్కరికి మ్యాథమెటిక్స్లో మంచి పర్సంటైల్ వచ్చేస్తుంది. గత ప్రశ్నాపత్రాల నుంచి ఇక్కడ పీవైక్యూస్ నుంచి ఎక్కువ ఇచ్చేసాడంట, ఎక్కువ పీవైక్యూస్ నుంచి ఇచ్చేసారు. గత ప్రశ్నాపత్రాల నుంచి ఎక్కువగా రెండో సెషన్లో మొదటి రోజు పరీక్షల్లో అధిక శాతం ప్రశ్నలు గత ప్రశ్నాపత్రాల నుంచి అడిగారు. వీటిని బాగా ప్రాక్టీస్ చేసిన వారు ఎక్కువ సమాధానం గుర్తించే అవకాశం ఉంది. నేను ఎక్కువ చాలామంది స్టూడెంట్స్ పీవైక్యూ చేయండి చేయండి అని చెప్తున్నా. మరి ఎంతమంది స్టూడెంట్స్ చేస్తున్నారో తెలియదు, కానీ ఫార్ములాలు, కాన్సెప్ట్లపై అవగాహన ఉన్నవారు కూడా సమాధానం ఇచ్చేలా ప్రశ్నలు ఉన్నాయి. కెమిస్ట్రీలో మిక్స్డ్ కాన్సెప్ట్ క్వశ్చన్లు అడిగాడు. మ్యాథమెటిక్స్లో 52, 56 మార్కులు. మరి ఫిజిక్స్ 70, 75 మార్కులు, కెమిస్ట్రీలో 65 మార్కులతో పర్సంటైల్ పొందే అవకాశం ఉందని JEE నిపుణులు ఉంటున్నారు. సరే స్టూడెంట్స్, మరి మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా చూసేవాళ్ళు మీకు ఎన్ని మార్క్స్ వస్తాయో కామెంట్ చేయండి. మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి? మరి ఆల్రెడీ ఇక్కడ ఏంటంటే మరి 52, 50, సపోజ్ 52. మరి స్టూడెంట్స్, మరి ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం మీకు 187 నుంచి 206 మార్క్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 206 మార్కులు వీళ్ళకి 190 మార్కులు, 195 ప్లస్ ఎవరికైతే వస్తుందో వీళ్ళకి 99% గ్యారంటీ వస్తుంది. ఈసారి స్కోరు బాగా పెరిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా స్కోరు మంచిగా బూస్టింగ్ అయిపోయేది. మరి 52 మ్యాథమెటిక్స్లో 52, 56 మార్కులు, ఫిజిక్స్లో 70, 85 మార్కులు, కెమిస్ట్రీలో 65. అంటే ఫిజిక్స్లో ఎక్కువ వస్తుంది, ఈసారి కెమిస్ట్రీలో తగ్గే అవకాశం ఉంది. ఇది ఒక్కొక్కరికి మరి చూసినట్టయితే ఈసారి కెమిస్ట్రీలో మరి <clears throat> తగ్గే అవకాశం అయితే ఇది 100 మార్క్స్ కదా, మ్యాథమెటిక్స్లో 100కి 56 మార్క్స్, 65 ఇలా వచ్చారు. 206 మార్కులు మ్యాక్సిమం వస్తాయమ్మా స్టూడెంట్స్ అందరూ. పీవైక్యూ సాల్వ్ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ మరి ఈరోజు థర్డ్ డే కదా, మరి థర్డ్ Third, April 3rd. First shift, first session వాళ్ళు ఎగ్జామినేషన్కి వెళ్ళిపోయి ఉంటారు. మరి సెకండ్ సెషన్ వాళ్ళు అయినా మరి రేపు 4th, రేపు జరిగింది 4th, తర్వాత 7th, 8th కొంత అయిపోతున్నాయి. ఎగ్జామినేషన్ కూడా అయిపోతున్నాయి. మనం జోసా కౌన్సిలింగ్లోకి ఎంటర్ అయిపోతాం. ప్రతి ఒక్కరు కూడా మరి పీవైక్యూస్ సాల్వ్ చేయండి. మీరు పీవైక్యూస్ సాల్వ్ చేయండి. కనీసం 2024లో కనీసం 10 పీవైక్యూస్ అని సాల్వ్ చేయండి. మంచి పర్సంటేజ్ వస్తుంది. All the best student. మన స్టూడెంట్కి కూడా మంచి పర్సంటేజ్ వస్తుందని ఆశిస్తూ all the best. Thank you, bye.